కొడుకు కోసం. విజయదుర్గం అనే ఊళ్ళో విశ్వాచారి పేరు మోసిన వైద్యుడు. అతనిలో వైద్యం కన్నా భేషజం హెచ్చు. దాన్నే అతను తన కొడుక్కు నేర్పుతున్నాడు. ఇంతలో విశ్వాచారికి పెద్ద జబ్బు చేసింది. తన వైద్యం పారలేదు. చావు తప్పనట్టు కనపడింది. ఇంకో వైద్యుడి చేత చికిత్స పొందాలంటే తన పేరు పోవడమే కాక తన కొడుక్కు భవిష్యత్తు ఉండదు అని గ్రహించాడు. అందుచేత అతను తనకు తెలిసిన వైద్యమే తన కొడుకు చేత చేయించుకుంటూ చావు కోసం ఎదురు చూస్తున్నాడు. విశ్వాచారి చావు బతుకుల్లో ఉన్నట్టు విని శరభాచారి అనే వైద్యుడు చూడవచ్చాడు. విశ్వాచారి పోతే ఆ స్థానం తాను కాజేయాలని శరభాచారి ఉద్దేశం. విశ్వాచారి ఇది గ్రహించి తన శక్తినంతా కూడగట్టుకొని మంచంలో నుంచి లేచి కూర్చొని తన కొడుకు తన వ్యాధికి అద్భుతంగా చికిత్స చేస్తున్నట్టు శరభాచారితో మాట్లాడాడు. శరభాచారి సంతోషం ప్రకటించి విజయదుర్గంలో తాను స్థిరపడే ఉద్దేశం మానుకొని వెళ్ళిపోయాడు. విశ్వాచారి ఆశ్చర్యంగా చూస్తున్న తన కొడుకుతో, నిన్ను గుర్తించి గొప్ప అభిప్రాయం కలిగించడానికి శ్రమపడ్డాను. లేకపోతే వాడు